ఈ వీడియోలో అమెరికాలో హౌసెస్ ఎలా అమ్ముతారు, మనం ఎలా కొనుక్కుంటాం, ప్రాసెస్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి, సో ఇవన్నీ కూడా చూసేద్దాము. అసలు ఇలా వచ్చి మనకు అమెరికాలో చాలామంది తొందరగా ఇల్లులు ఎందుకు కొనేసుకుంటారు, అంత ఈజీనా అన్నది కూడా మనం మాట్లాడుకుందాము. ఒక మోడల్ హౌస్లోకి అయితే వచ్చేసాము. ఇది మనకి సిటీకి దగ్గరగా ఉండడం వలన మనకి దీని ప్రైస్ వచ్చేసేసి సెవెన్ ల్యాక్ డాలర్స్ అనమాట. మనకి ఇండియన్ కరెన్సీలో ఒక ఐదు ఆరు కోట్ల వరకు ఉంటుంది. సో మనకి ఏ హౌస్ అయినా కూడా అమెరికాలో స్టాండర్డ్స్గా ఇలానే ఉంటాయండి. కిచెను, మనకి ఓవెన్, డిష్ వాషర్ అనేసి దగ్గర దగ్గర కొంచెం ఏమన్నా చేంజెస్ ఉంటాయి తప్ప, సో మోర్ ఓవర్ ఇట్లానే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మామూలుగా అయితే మనకి హౌస్ ప్రైజెస్ అనేవి స్కూల్ జోన్ బట్టి డిపెండ్ అవుతూ ఉంటాయి. మనకి మంచి స్కూల్ జోన్ ఉంది అంటే చిన్న హౌస్ కూడా చాలా పెద్ద ఎక్కువ రేటు ఉంటుంది. లేదు స్కూల్ జోన్ అంత ఏం లేకపోతే మనకి పెద్ద పెద్ద హౌసెస్ కూడా తక్కువ రేటుకి వస్తాయి. సో అమెరికాకు వచ్చేసి వెంటనే అందరూ అలా ఎలా ఇల్లులు కొనుక్కుంటున్నారని డౌట్ అంటే, జనరల్గా ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉన్నారనుకోండి. సో ఫోర్ మెంబర్స్ ఉంటే ఇక్కడ రూల్ ప్రకారం టూ బెడ్రూమ్సే తీసుకోవాలి. సో టూ బెడ్రూమ్స్కి మనం పెట్టే ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ డాలర్స్ వరకు పడ పెట్టాల్సి వస్తుంది నెల నెల. ఇంకా వాళ్ళు ఏం ఆలోచిస్తారు అంటే టూ థౌజండ్ డాలర్స్ మనం కట్టే కన్నా కూడా మంచిగా ఇంకో థౌజండ్ ఎక్స్ట్రా వేసుకున్నాను, లేదంటే ఇంకో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎక్స్ట్రా వేసుకుంటే కొంచెం పెద్ద హౌస్లో ఉంటాము, మన హౌస్ మనకు ఉంటుంది అన్న ఆలోచనతో తీసుకుంటూ ఉంటారు. మోస్ట్లీ ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనకి బెడ్రూమ్స్ అన్నవి ప్రతి పిల్లలకు కూడా సపరేట్గా మనకి వాళ్ళు బెడ్రూమ్స్, బాత్రూమ్స్ అన్నీ కూడా ఈ ఇక్కడ వీళ్ళ రూల్స్ రూల్స్ అంటే ఇంకా వీళ్ళకి ఇక్కడ ఇక్కడ యూఎస్ వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రకారం వీళ్ళు బిల్డ్ చేస్తారనమాట. సో మనకి ఇది ఒక మోడల్ హోమ్. సో ఈ మోడల్ హోమ్ మనకి నచ్చింది అంటే ఇట్లాంటి హౌసెస్ వేరే వాళ్ళ స్థలంలో మనకి కట్టిస్తారు మనకి. లేదు మనకేంటంటే మనకు నచ్చినట్లుగా మనం కట్టుకోవడానికి అయితే ఉండదండి. ఇక్కడ వీళ్ళు చూపించిన మోడల్స్ మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. చాలా తక్కువ, ఇంకేమన్నా ఒకటి రెండు చిన్న చిన్న చేంజెస్ అవి కూడా వాళ్ళు చూపించిన ఆప్షన్స్లోనే మనం చూస్ చేసుకోవాలి. ఇంకా లేదు మాకు కంప్లీట్గా డిఫరెంట్ కావాలంటే మాత్రం అది చాలా కాస్ట్లీ ఉంటుంది, అది కూడా చెప్పలేము. వాళ్ళ బిల్డర్ పర్మిషన్స్ అవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఉంటాయి. మోస్ట్లీ ఇంకా చేంజెస్ అంటూ ఏంటంటే కొంచెం tiles changes, one two colours వాళ్ళు చూపించిన వాటిలోనే ఉంటాయి మనం చూస్ చేసుకోవాల్సింది. ఇదేమో చిన్నపిల్లల వాళ్ళ రూమ్ అనమాట, క్రిబ్, బేబీ రూమ్ అనమాట. సో బేబీకి సంబంధించిన వాటి అన్నిటితో డెకరేట్ చేసి పెట్టారు. ఇక్కడ మనకు తెలిసిందే కదా, చిన్నపిల్లలకి కూడా రూమ్ సపరేట్గా ఉంచుతారు, పడుకోబెడతారు. పిల్లలకి సపరేట్గా రూమ్స్ ఇస్తారు. గర్ల్కి ఇది గర్ల్ రూము, బాయ్ రూమ్ అట్లా ఉంటాయి. సో మనం అంత అవసరం లేదు అని అనుకున్నా కూడా ఇంకా ఒక లైఫ్ స్టైల్లో ఆ పిల్లలకి కూడా ఇంకా ఫ్రెండ్స్ నుంచి అట్లా అట్లా అలవాటు అయిపోతూ ఉంటుంది. జనరల్గా మన ఇండియన్స్ ఎవరు ఒక పిల్లలకు ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వచ్చే వరకు కూడా అలాంటి కల్చర్ని మాత్రం అలవాటు చేయరు. సో ఇది మనకి గేమ్ రూమ్, పైన మనం టీవీ పెట్టుకోవచ్చు, లేదంటే మనకి పైనుంచి కిందకి కూడా వ్యూ ఉంటుందన్నమాట. ఇది హై సీలింగ్ మోడలు. సో నాకైతే ఇలాంటి మోడల్ అయితే చాలా ఇష్టం, ఎందుకంటే అసలు కింద ఏం జరుగుతుంది ఏంటో మనకి తెలుస్తుంది కొంచెం కనీసం. దాని తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను ఈ హౌసెస్ అన్నీ కట్టే ప్రాసెస్ ఎలా ఉంటుంది, కమ్యూనిటీ టూరు, కమ్యూనిటీ వాళ్ళు ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్ ఏమేమి ఉంటాయి అసలు, ఇవన్నీ కూడా నేను చూపిస్తాను అనమాట. సో మోస్ట్లీ ఈ మోడల్ హౌసెస్ అన్నీ ఏంటంటే వాళ్ళ సేల్స్లో టాప్ ఏముంటాయో వాటిని పెడతారనమాట. సో మనకు నచ్చితే మనము ఇట్లాంటి హౌస్ ఏదైనా కన్స్ట్రక్షన్ జరుగుతుంటే తీసేసుకోవచ్చు, లేదు అంటే మనకు నచ్చిన ప్లేస్లో వెళ్ళేసి మనం ఈ ప్లేస్లో మనకు కావాలి అన్నా కూడా వాళ్ళు మనకు కట్టేసిస్తారు. సో ఇది జస్ట్ కట్టడానికి మనకు టెన్ మంత్స్ అలా టైం పడుతుంది, అంటే ఎయిట్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపు వాళ్ళు టైం తీసుకుంటారు, మనకు కట్టేసి ఇస్తారనమాట. సో అవి వచ్చేసి మనకి ఫైవ్ ల్యాక్స్ డాలర్స్ నుంచి nine డా nine lakh dollars, ten lakh, one million వరకు కూడా ఉంటాయి. సో ఇదనమాట అండి హౌసెస్ గురించి. అయితే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్స్లో చెప్పండి, నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను క్లియర్ గురించి, ఈ హౌసెస్ ప్రాసెసింగ్ ఎలా ఉంటుంది కొనడానికి, లోన్స్ ఇవన్నీ కూడా ఎవరికైనా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నేను చెప్తాను. సో మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.